గత ఎపిసోడ్లో మనం చూసాం, రుద్ర బెడ్పై సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని, భార్య, నాకు నీ ప్రేమ మాత్రమే కావాలి. ఇదే నా కోరిక. నేను చేసింది తప్పని నాకు తెలుసు. కాని నిజం చెప్పాలంటే నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు. ప్రేమ అంటే ఏంటో నాకు తెలియదు, అది ఎలా చేయాలో కూడా తెలియదు. కాని నిన్ను చూసినప్పటి నుండి ఈ గుండె కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు నేను బ్రతకాలనుకుంటున్నాను, కాని కేవలం నీతోనే. నా ప్రపంచాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను, కేవలం నీతోనే అని అన్నాడు. సృష్టి కదలికలు లేకపోవడం గమనించిన రుద్ర సృష్టి నిద్రపోయిందని అర్థం చేసుకున్నాడు. అతను ఆమెను చూసి నవ్వి మెల్లిగా, ఏంటిది, ఇప్పుడే కదా నీతో మాట్లాడటం మొదలుపెట్టాను, అప్పుడే ఇంత తొందరగా నిద్రపోయావా అన్నాడు. రుద్ర తన చేతుల్లో నిద్రిస్తున్న సృష్టి తలపై పెదవులతో ముద్దు పెట్టుకుని ఆమెను కౌగిలించుకుని నిద్రపోయాడు. ఉదయం సృష్టి కళ్ళు తెరిచినప్పుడు ఆమె రుద్ర చేతుల్లో ఉంది. అతని కౌగిలిలో ఉండటం చూసి సృష్టి కంగారు పడింది. అప్పుడు రుద్ర ఆమెను ఆటపట్టిస్తూ, ఏమైంది అన్నాడు. సృష్టి తల అడ్డంగా ఊపుతూ, ఏం లేదు అంది. రుద్ర ఆమెను చూస్తూ, ఏం లేకపోతే ఎందుకు కంగారు పడతావు? మనం మొదటిసారిగా కలిసి పడుకోవడం ఏమీ లేదు కదా అన్నాడు. సృష్టి అతని మాట విని, హా హా తెలుసు, కాని ఏం చేయను, కంగారు పడతాను అంది. రుద్ర, ఎందుకు అని అడిగాడు. సృష్టి ఏదో చెప్పబోయింది, కాని రుద్ర ఆమెను ఆపి, సరే వదిలే, మెల్లమెల్లగా ఈ బడియం, నీ భయం, కంగారు అన్నీ పోతాయి అన్నాడు. సృష్టి అతని మాట విని తల ఊపింది. అప్పుడు రుద్ర ఆమెను ఆటపట్టిస్తూ, ప్రతి మాటకు ఆవులాగా తల ఊపడం కాదు, మాట్లాడటానికి దేవుడు నీకు నాలుక కూడా ఇచ్చాడు, దాన్ని కూడా ఉపయోగించు అన్నాడు. రుద్ర తనను ఆవు అని పలవడంతో సృష్టికి కోపం వచ్చి రుద్రను తోస్తూ, నేను ఆవును కాదు, నన్ను అంతగా భయపెట్టేది మీరే, లేకపోతే నా నోట్లో కూడా నాలుక ఉంది అంది. రుద్ర నవ్వడం మొదలుపెట్టి సృష్టిని ఆటపట్టిస్తూ, సరే, నాకైతే నువ్వు ఆవువే అన్నాడు. అతని మాట విని సృష్టికి చిరాకు వచ్చింది. అతనితో మాట్లాడటం మంచిది కాదని భావించి లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సృష్టి ముఖం కడుక్కుని వంటింట్లోకి వెళ్ళింది. రుద్ర కూడా ఆమె వెనకే వంటింట్లోకి వెళ్ళాడు. అతను ఆమెను వెనుక నుండి కౌగిలించుకున్నాడు. సృష్టి అతన్ని దూరం చేయాలని ప్రయత్నించింది, కాని రుద్ర ఆమె చెంపపై ముద్దు పెట్టి, నేను దూరం కాను, అందుకే నీ ప్రయత్నాలన్నీ వృథా అన్నాడు. సృష్టి అతని మాట విని మెల్లిగా, ఎందుకు మీరు ప్రతిసారీ బలవంతం చేస్తారు?
అంది. దీనికి రుద్ర, నువ్వు కూడా సూటిగా ఒప్పుకోవు కదా అన్నాడు. సృష్టి ఇక ఏమీ మాట్లాడకుండా గ్యాస్పై నీళ్లు పెట్టి టీ పెట్టడం మొదలుపెట్టింది. అప్పుడే ఒక్కసారిగా ఆమె చేతులు ఆగపోయాయి. రుద్ర ఆమె మెడను తన ముక్కుతో రాస్తూ ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. అతని ఈ చర్యకు సృష్టి, దయచేసి అలా చేయకండి అంది. రుద్ర ఆమెను మౌనంగా ఉంచి, కదలకు. నేను నీ వాసనను నా మనసులో నింపుకోవాలనుకుంటున్నాను అన్నాడు. కాని సృష్టి అతని దగ్గరతనానికి వణికిపోతోంది. ఆమె మనసులో రుద్ర పట్ల మునుపటిలా ద్వేషం లేకపోయినా ఆ ద్వేషం ఎక్కడో తగ్గపోతున్నా ఇంకా బడియం మిగిలి ఉంది. రుద్ర చేతులు ఇప్పుడు సృష్టి కడుపును నిమరడం మొదలుపెట్టాయి. ఇంతలో రుద్ర ఫోన్ మోగింది. దీంతో అతను సృష్టి నుండి దూరమై ఫోన్ చూశాడు. అది చోటే నుండి కాల్. రుద్ర ఫోన్ తీసి చోటేతో, హా చెప్పు అన్నాడు. చోటే అటువైపు నుండి, రుద్రాభాయ్ తొందరగా రాభాయ్. ఈరోజు భాయ్జాన్ తప్పించుకుంటే మళ్లీ అవకాశం దొరకదు. అతను ఇప్పుడు ముంబై వచ్చాడు అన్నాడు. అతని మాట విని రుద్ర త్వరగా దుస్తులు మార్చుకుని వెళ్లబోయాడు. అప్పుడు సృష్టి అతన్ని ఆపి, ముందు నాకు చెప్పి వెళ్ళండి, ఎక్కడికి వెళ్తున్నారు అంది. రుద్ర ఆమెను చూస్తూ, నీ సమస్యలన్నీ పరిష్కరించడానికి వెళ్తున్నాను అన్నాడు. సృష్టి ఆశ్చర్యంగా రుద్ర వైపు చూసింది. అప్పుడు రుద్ర ఆమెను దూరం చేస్తూ, నేను ఒక్క గంటలో తిరిగి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృష్టి బాధపడింది. రుద్రను ఇకపై ఎలాంటి తప్పులు చేయనివ్వనని ఆమె అనుకుంది. కాని అంతా తారుమారు అవుతోంది. సృష్టి ఆలోచనలో పడింది, రుద్రను తాను ఎప్పుడైనా మార్చగలనా అని. కాని ఆమె కూడా ఏదైనా సరే రుద్రను మార్చి తీరాలని నిశ్చయించుకుంది. ఈ రోజు ఏమైనా సరే భాయ్జాన్ ఆట ముగించాలని రుద్ర నిర్ణయించుకున్నాడు. ఒకసారి భాయ్జాన్ పని పూర్తయితే అతని సామ్రాజ్యం దానంతటదే అంతమైపోతుంది. బందీలుగా ఉన్న చాలామంది అమ్మాయిల జీవితాలు బాగుపడతాయి. కాని ఇది అంత సులభం కాదు, ఎందుకంటే అతను ఒంటరిగా ఉన్నాడు. అతని ముందు భాయ్జాన్ పూర్తి సైన్యం సిద్ధంగా ఉంది. కాని అతను అలా చేయవలసిందే. ఈ జీవితాన్ని చాలా బ్రతికేశాడు. ఇప్పుడు అతను సృష్టి కోసం బ్రతకాలనుకున్నాడు. ఆమె కోరుకున్న విధంగా బ్రతకాలనుకున్నాడు. ఈ ఆలోచనతో అతను చోటే చెప్పిన చిరునామాకు చేరుకున్నాడు. అక్కడ పూర్తి నిశ్శబ్దం ఆవరించి ఉంది. రుద్ర, భాయ్, చోటే అందరినీ పిలిచాడు. కాని అప్పుడే పెద్ద శబ్దం వచ్చి ఒక పెద్ద టింకర్ సరిగ్గా రుద్ర పక్కన పడిపోయింది. ఇది చూసి రుద్ర ఉలిక్కిపడ్డాడు. ఆ తర్వాత మళ్లీ నిశ్శబ్దం ఆవరించింది. రుద్ర చుట్టూ చూశాడు. అతని చెవుల్లో ఒక స్వరం వినిపించింది, welcome Rudra, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఆ స్వరం విని రుద్ర, ఓహ్, ఇంకా నీ దాగుడుమూతల ఆట ముగేలేదా భాయ్జాన్? అసలు దేనికి భాయ్జాన్, సాలా నువ్వొక నంబర్ వన్ అని తిట్టాడు. దీనికి భాయ్జాన్ స్వరం వినిపించింది, నాతో కలిసి పనిచేస్తున్నట్లు నటించావని, అది నాకు తెలియదని అనుకున్నావా? నా కింద పనిచేసే ప్రతి ఒక్క అడుగు గురించి నాకు తెలుసు. నువ్వు ఎందుకు నన్ను వెతుకుతున్నావో కూడా నీకు చెప్పగలను. ఆ తర్వాత పెద్ద నవ్వు వినిపించింది. ఆ స్వరం ఒకేసారి ఆ ప్రదేశం నలువైపుల నుండి వస్తోంది. ఆ స్వరం ఎటువైపు నుండి వస్తుందో, భాయ్జాన్ ఎటువైపు ఉంటాడో అతనికి అర్థం కాలేదు. రుద్ర చుట్టూ చూశాడు. కాని ఎక్కడ దాక్కున్నాడో అతను రుద్ర కదలికలను చూస్తున్నాడు. నిజానికి భాయ్జాన్ను ఇప్పటివరకు కొద్దిమంది తప్ప ఎవరూ చూడలేదు. అతని కింద పనిచేసే వేలాది మంది గ్యాంగ్లో ఉన్నవారు కాని, సంవత్సరాల తరబడి అతనితో ఆయుధాల వ్యాపారం చేసేవారు కాని అతన్ని చూడలేదు. అతని వ్యాపారాన్ని అతని పేరుతో నడిపించే అతని ముఖ్య అనుచరులు కొద్దిమంది మాత్రమే అతన్ని చూశారు. రుద్ర తన తల్లిదండ్రుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి భాయ్జాన్ను చేరుకోవడానికి గత ఐదు సంవత్సరాలుగా అతని దగ్గర పనిచేస్తున్నాడు. కాని ఈ విషయం కూడా భాయ్జాన్కు తెలిసిపోయింది. రుద్ర అతని మాటలు విని ఒక్కసారిగా కిందకి వంగి తన గన్తీసి ఒక గోడవైపు గురిపెడుతూ, నా నిజం నీకు తెలిసిపోయింది. నువ్వే శంకర్ భాయ్, చోటే మరియు కాలులను నీ దగ్గర బంధించావు. అందుకే నేను ఎంత తెలివైనవాడినో నాకు చెప్పకు. నేను కావాలనే నీకు నా నిజం తెలియనిచ్చాను, నువ్వు ముంబై రావాలని. చూడు, నువ్వు ముంబైకి వచ్చేశావు కూడా. నువ్వు నా మనుషులందరినీ వదిలేస్తావా, లేదంటే నేను నీ కథ మొత్తాన్ని ఇక్కడే ముగస్తావా అన్నాడు. భాయ్జాన్ మళ్లీ నవ్వుతూ, నువ్వు కాల్పులు జరిపితే నువ్వు కూడా చనిపోతావు. ఇక్కడ ప్రతి గోడలో మందుగుండు ఉంది. అందుకే ఆలోచించుకు అన్నాడు. దీనికి రుద్ర నవ్వి, రుద్ర చావడానికి భయపడడు భాయ్జాన్. భయం నీకు ఉంది, అందుకే నా ముందుకు రావడానికి నీకు ధైర్యం లేదు. కళ్ళు తెరిచి చూడు. నా తుపాకీ గురి ప్రస్తుతం నీ కోట్ల విలువైన మందుగుండుపై ఉంది. దాన్ని నాశనం చేయడానికి నాకు ఒక్క నిమిషం కూడా పట్టదు. సరే, నా మనుషులు ఎక్కడ ఉన్నారు? లేదా చెప్పదలుచుకోలేదా? అయితే సరే, నేను. ఒక్కసారిగా రుద్రకు ఎలాంటి శబ్దం వినిపించలేదు. అతను కళ్లను తిప్పుతూ అటూ ఇటు చూశాడు. ఆ తర్వాత ట్రిగ్గర్ నొక్కాడు. కొద్దిసేపటి తర్వాత పెద్ద పేలుడుతో ఆ ప్రదేశం అగ్నికీళ్లతో కాలిపోయింది. మరోవైపు సృష్టి ఆందోళన చెందుతోంది. ఇప్పటికే అర్ధరాత్రి దాటింది, అయినా రుద్ర తిరిగి రాలేదు. ఆమె తన ఫోన్ను తీసుకుని రుద్ర నంబర్ను చూస్తూ, ఎక్కడ ఉన్నారు మీరు? మీ నంబర్ కూడా కలవడం లేదు. నేను అర్థం చేసుకున్నాను, మీరు నన్ను బాధపెట్టాలనుకుంటున్నారు, అందుకే ఇదంతా చేస్తున్నారు అంది.
సృష్టి అలా చెప్పి ఫోన్ను తన ఛాతీకి అదుముకుంది. ఆమె భయపడుతోంది. కోపంలో రుద్రను తిడుతున్నప్పటికీ అతనికి ఏమైనా తప్పు జరిగిందేమోననే భయం కూడా ఆమెలో ఉంది. బయట బాగా వర్షం పడుతోంది. మెరుపులతో పాటు సృష్టి వణుకుతూ దుప్పటిని పదే పదే పిసుకుతోంది. సృష్టి కళ్లలో నిద్రలేదు. రుద్ర ఎందుకు ఇలా చేశాడు? ఆమెను వదిలి ఎలా వెళ్ళగలిగాడు? ఒక గంటలో తిరిగి వస్తానని చెప్పాడు కదా? ఇంకా అతని ఒక గంట పూర్తి కాలేదా? సృష్టి ఇవన్నీ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకోవడానికి ప్రయత్నిస్తుండగా అప్పుడే బాల్కనీ వైపు నుండి శబ్దం వినిపించింది. శబ్దం విని ఆమె లేచి కూర్చుంది. అప్పుడే మళ్లీ అదే విధమైన శబ్దం వచ్చింది. సృష్టి ఇప్పుడు భయపడి మంచం నుండి లేచింది. బాల్కనీలో ఎవరో ఉన్నారని ఆమెకు అర్థమైంది. దీంతో ఆమెకు తన జీవితంలో జరిగిన ప్రమాదం కూడా గుర్తుకు వచ్చింది. దాంతో ఆమె మరింత భయపడింది. ఆమె తడబడుతూ, ఎవరు అక్కడా? అని అడిగింది. ఆమెకు ఎలాంటి సమాధానం రాలేదు. సృష్టి భయపడుతూ బాల్కనీ వైపు చూస్తూ ముందుకు కదిలింది. అప్పుడే ఎవరో వెనుక నుండి ఆమెను కౌగిలించుకున్నారు. సృష్టి దీనికి కంగారు పడింది. కాని మరుక్షణమే శాంతించింది. మీరా? అని సృష్టి ఆశ్చర్యంగా అడిగింది. అతను రుద్ర అని ఆమె గుర్తించింది. రుద్ర ఇప్పుడు ఆమెను తన చేతుల్లోకి తీసుకుని త్వరగా తన ఒడిలోకి ఎత్తుకుని గది వైపు తీసుకెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడు సృష్టి మెల్లిగా, ఎక్కడ ఉన్నారు మీరు? ఈ విధంగా ఎవరు తమ ఇంట్లోకి వస్తారు? అని అడిగింది. రుద్ర ఆమెను శాంతింపజేస్తూ, అన్నీ చెప్తాను. ఇంత ఆతృత తర్వాత ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి కొంచెం ప్రశాంతత దొరికింది. అందుకే కాస్త ప్రశాంతంగా ఉండు. నేను అంతా వివరిస్తాను అన్నాడు. రుద్ర సృష్టిని అక్కడ నిలబెట్టి, మనం ఇప్పుడే ఇక్కడి నుండి బయలుదేరాలి అన్నాడు. ఇది విని సృష్టి ఆశ్చర్యంగా, ఈ సమయంలో ఇక్కడి నుండి బయలుదేరాలా? అని అడిగింది. ఆమె అడుగుతూ రుద్ర వైపు చూసింది. ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. ఆమె చూపులను గమనించిన రుద్ర, తెలుసు, ఈ సమయంలో అంతా గందరగోళంగా ఉంది. నీకు ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు నీకు వివరించడానికి నాకు అంత సమయం కూడా లేదు. అవసరమైన సామాను ఒక బ్యాగ్లో ప్యాక్ చేయి అన్నాడు. రుద్ర మాట విని సృష్టి అతన్ని అడిగింది, ఎందుకు అలా అంటున్నారు మీరు? ఏం జరిగిందో చెప్పండి. తెలుసా నేను ఎంత భయపడ్డానో? మీరు నన్ను. రుద్ర సృష్టి మాట విని ఆమెను కౌగిలించుకుంటూ, నాపై కొంచెమైనా నమ్మకం లేదా? నేను నిన్ను వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు?
అన్నాడు. అతని మాట విని సృష్టి ఏడుపు ముఖంతో, నేను మీపై చాలా కోపంగా ఉన్నాను. ఏమైనా సరే మీరు ఎందుకు నన్ను ఒంటరిగా వదిలి వెళ్లారు? అంది. అప్పుడు రుద్ర సృష్టికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ, చెప్తాను, కాని ముందు మనం ముంబై నుండి బయలుదేరడం ముఖ్యం, అందుకే తొందరగా చెయ్ అన్నాడు. సృష్టి ఆశ్చర్యంగా, మీరేం మాట్లాడుతున్నారు? నాకు ఏమీ అర్థం కావడం లేదు. ముంబైని ఎందుకు వదిలి వెళ్ళాలి? అంది. రుద్ర తల ఊపుతూ, కేవలం కొన్ని రోజులు మాత్రమే అన్నాడు. రుద్ర మనసులో, ఇప్పుడు నీకు ఎలా చెప్పేది, నేను ఇదంతా నీ భద్రత కోసమే చేస్తున్నాను అని అనుకున్నాడు. సృష్టి అతన్ని చూస్తూ, నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఇదంతా ఏమిటి జరుగుతోంది? అంది. సృష్టి పట్టుదలకు రుద్ర కొంచెం కోపంగా, చెప్పాను కదా, చెప్తాను. ఇప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడే సమయముందా? నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లడానికి వచ్చాను, అందుకే నేను చెప్పేది. రుద్ర అరుపుకు సృష్టి భయపడి వెనక్కి తగ్గింది. ఇది చూసి రుద్ర తన తడిసిన జుట్టును వేళ్లతో సవరించుకున్నాడు. ఆ తర్వాత సృష్టి చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ, చూడు, ఇప్పుడు నన్ను ఎక్కువ ప్రశ్నలు అడగకు. నన్ను నమ్ము అన్నాడు. సృష్టి అతని దగ్గర నుండి కొంచెం వెనక్కి తగ్గి, నమ్మకముంది, అందుకే మీ మాటలు వింటున్నాను అంది. రుద్ర ఆమె మాట విని ఆమె వైపు చూశాడు. ఒక్కసారిగా జరిగిన గందరగోళం అంతా పాడుచేసింది. రుద్రకు చాలా బాధగా అనిపించింది, అతను సృష్టికి ఎలాంటి జీవితం ఇస్తున్నాడు అని. రుద్ర చూపులు ఎదురుగా నిలబడిన సృష్టిపై ఆగపోయాయి. ఆమె అతని కౌగిలి కారణంగా తడిసిపోయింది. దాని కారణంగా ఆమె సూట్ బట్టలు తడిసి ఆమె శరీరానికి అంటుకున్నాయి. ఈ సమయంలో ఆమె రుద్రకు చాలా భిన్నంగా అనిపించింది. రుద్ర తన నియంత్రణ కోల్పోవడం మొదలుపెట్టాడు. అతను ఒక్కసారిగా ముందుకు వచ్చి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవులను తన వేళ్లతో తాకుతూ, నీ నమ్మకాన్ని వమ్ము చేయను బేబీ. నాకు ఇప్పుడు నీ తోడు కావాలి. ఇస్తావు కదా? అని అన్నాడు. అలా చెప్పి రుద్ర సృష్టి వైపు చూశాడు. ఆమె ఈ సమయంలో కిందకి చూస్తోంది. రుద్ర ఆమెను చూసి తాను ఇక్కడికి ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు. అతను సృష్టి చేతిని పట్టుకుని ఆమె వేళ్లలో తన వేళ్లను పెట్టి కళ్ళు మూసుకున్నాడు. సృష్టి తలకు తన తలను ఆనించాడు. సృష్టి కూడా అతన్ని దూరం నెట్టలేదు, కౌగిలించుకోను లేదు. ఆమె అలాగే నిలబడింది. ఇద్దరి గుండె చప్పుళ్ళు ఇప్పుడు చిన్న గదిలో నలువైపులా వినిపించడం మొదలుపెట్టాయి. రుద్రచేయి ఇప్పుడు కదలడం మొదలుపెట్టింది. అతను సృష్టిని తాకాలని అనుకున్నాడు, కాని మళ్లీ ఏదో ఆలోచించి తన చేతులను వెనక్కి తీసుకున్నాడు. ఆ తర్వాత మరుక్షణమే సృష్టి భుజాలను పట్టుకుని తన కళ్ళు మూసుకున్నాడు. ఆమె చెంపపై తన చెంపను రాశాడు. అప్పుడు సృష్టి రుద్రతో విన్నపంగా, దయచేసి ముందు నన్ను వదిలేయండి అంది.
రుద్రకు ఆమె ఇంత దగ్గరగా ఉండటం ఆమెకు భరించడం కష్టమైంది. ఆమె తన గుండెపై ఇక అదుపు ఉంచలేకపోయింది. అయినా కూడా తన ఆగపోతున్న శ్వాసను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించింది. ఆమె గుండె అతన్ని వెనక్కి తిరిగి కౌగిలించుకోవాలని, అతన్ని ఎక్కడికీ పోనివ్వకూడదని కోరుకుంది. రుద్ర ఇప్పుడు స్పృహలోకి వచ్చాడు. కింద తన కోసం ఎదురు చూస్తున్న చోటే మరియు శంకర్ భాయ్ ఆలోచన వచ్చింది. దీంతో అతను కోపంగా కళ్ళు మూసుకున్నాడు. నేను ఏం చేస్తున్నాను? అతని దగ్గర అంత సమయం లేదు. రుద్ర సృష్టికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ, నువ్వు నా మాట జాగ్రత్తగా విను. నీకు అవసరమైన సామాను ప్యాక్ చేసుకో. మనం ఇప్పుడే బయలుదేరుతున్నాం. నేను నీకు అంతా తర్వాత వివరిస్తాను అన్నాడు. దీనికి ఆమె మెల్లిగా, బట్టలు మార్చుకోండి, లేకపోతే మీకు చలి తగులుతుంది అంది. రుద్ర ఈ మాట అనగానే సృష్టి గుండె మళ్లీ గట్టిగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అతని స్వరంలో సృష్టిపై ఎలాంటి మాయ చేసిందో తెలియదు. అతను మత్తులా సృష్టిపై ఆవరిస్తున్నాడు. రుద్ర ఇప్పుడు అంత చెప్పి ఇద్దరి అవసరమైన సామాను ప్యాకింగ్ చేయడం మొదలుపెట్టాడు. అదే సమయంలో సృష్టి కూడా త్వరగా బట్టలు మార్చుకుంది. ఇద్దరూ బయలుదేరడానికి సిద్ధమయ్యారు. అప్పుడే రుద్ర ఒక్కసారి తన ఇంటి వైపు చూశాడు. అతని కళ్ళు నిండిపోయాయి. అతను ఈ ఇంటిని తన సంసార జీవితం కోసం తీసుకున్నాడు. కాని ఇక్కడికి వచ్చి కూడా అతను ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా గడపలేకపోయాడు. ఏమీ జరుగుతోంది? సృష్టికి ఏమీ అర్థం కావడం లేదు. కాని ఎందుకో ఆమె రుద్రను వదిలి వెళ్లాలని అనుకోవడం లేదు. ఆమె అతన్ని తన ఎదురుగా చూడాలని మాత్రమే కోరుకుంది. రుద్ర మరియు సృష్టి బిల్డింగ్ నుండి బయలుదేరి కారులో కూర్చున్నారు. కొంత దూరం వెళ్లిన తర్వాత శంకర్, చోటే మరియు మరికొందరు వారి కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళిద్దరూ కారులో కూర్చున్నారు. కారులో నిశ్శబ్దం ఆవరించి ఉంది. అప్పుడే సృష్టి మెల్లిగా, నాకు ఒక్కసారి మా అమ్మ నాన్నలను కలవాలి అంది. రుద్ర ఆమె మాటలు విని ఆమెను కౌగిలించుకుంటూ, మనం త్వరలోనే తిరిగి వస్తాము అన్నాడు. రుద్ర మాటలు విని సృష్టి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె కారు నుండి వెనుకకు వెళ్లిపోతున్న ముంబై వైపు చూసింది. సృష్టి ఏడవడం చూసి రుద్ర మళ్లీ ఆమెను కౌగిలించుకుంటూ, కేవలం కొన్ని రోజులే కదా అన్నాడు. అప్పుడు సృష్టి ఏడుస్తూ, లేదు, మీరు అబద్ధం చెబుతున్నారు. మీరు నన్ను మా అమ్మ నాన్నల నుండి దూరం చేయాలనుకుంటున్నారు అంది. ఆమె మాట విని శంకర్ ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ, సృష్టి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు మనం ఈ నగరాన్ని వదిలి వెళ్లడం చాలా ముఖ్యం.
ఇప్పుడు నువ్వు మీ ఇంటికి వెళ్లడం మనందరికీ చాలా పెద్ద సమస్యను సృష్టించవచ్చు అన్నాడు. సృష్టి ఇప్పుడు ఏమీ మాట్లాడలేదు, కాని ఆమె ఏడవడం కూడా తగ్గలేదు. ఆమె ఈ చర్యకు రుద్ర ఆమెను మెల్లిగా మందలిస్తూ, ఏడవడం ఆపు అన్నాడు. దీనికి సృష్టి రుద్ర మాట విని కోపంగా అతన్ని చూస్తూ, మీరు అర్థం చేసుకోరు కుటుంబం అంటే ఏంటో. కుటుంబం ఉంటేనే కదా దాని విలువ అర్థమవుతుంది అంది. సృష్టి మాట విని రుద్ర ఆమె నడుము పట్టుకుని తన వైపు లాక్కుంటూ, ఎవరు చెప్పారు నాకు కుటుంబం లేదని? నువ్వు, వీళ్ళంతా ఎవరు? నా కుటుంబమే కదా? ఇప్పుడు ఏడవడం ఆపు. నిజంగా నువ్వు ఏడిస్తే నా మనస్సు బాధపడుతుంది అన్నాడు. ఇక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో సుమారు ముప్పై రెండు సంవత్సరాల వయస్సు ఉన్న ఒక యువకుడు, హ్యాండ్సమ్, దాదాపు ఆరు అడుగుల ఎత్తు, తెల్లని రంగులో ఉన్న అతను తన ముందు నిలబడిన సిపాయిలపై తన కోపాన్ని చూపిస్తూ వారిని తిడుతున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతను తన సిపాయిలతో, నాకు ఎలాంటి నిర్లక్ష్యం అస్సలు సహించను, అందుకే నాకు భాయ్జాన్ మరియు అతనిని సజీవంగా నా ముందు కావాలి అన్నాడు. అప్పుడే అక్కడికి డిఐజీ సాబ్ వచ్చారు. తన ముందు నిలబడిన పొడవైన ఈ అబ్బాయిని చూస్తూ, ఏసీపీ అభిమన్యు, ఈ విషయం నీకు గుర్తుంచుకోవాలి. ఈసారి నువ్వు నీ చర్యలలో పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నియమాలను ఉల్లంఘిస్తే అది నీకు మంచిది కాదు అన్నారు. అభిమన్యు అతని మాట విని, మీరు చింతించకండి సార్, ఈసారి అలా ఏమీ జరగదు అన్నాడు. డిఐజీ సాబ్ ఇప్పుడు స్క్రీన్పై అభిమన్యుకు కొన్ని ఫోటోలు చూపిస్తూ, భాయ్జాన్ మందుగుండు ఎగుమతి పనిని ఈ శంకర్ అనే వ్యక్తి చూసుకుంటాడు. భాయ్జాన్ను చేరుకోవాలంటే శంకర్పై కఠిన నిఘా ఉంచాలి అన్నారు. అతని మాటలు విని అభిమన్యు తల అడ్డంగా ఓపుతూ, లేదు సార్, ఇందులో ఇంకొక పేరు ఉంది, అది ఇప్పటివరకు అందరి నుండి దాగి ఉంది. అది ఇతను అన్నాడు. అభిమన్యు డిఐజీ సాబ్కు తన ముందు స్క్రీన్పై ఒక ఫోటో చూపిస్తూ, ఇతను రుద్ర, ఇతనిపై ఇప్పటికీ ఒక్క ఆధారం కూడా లేదు, కాని ఈ మొత్తంలో మాస్టర్ మైండ్ ఇతనే అన్నాడు. అభిమన్యు ఇంకా మాట్లాడుతూ, నేను ఇతన్ని స్వయంగా శంకర్తో చూశాను మరియు గతంలో నా బుల్లెట్ గురి కూడా ఇతనే అయ్యాడు అన్నాడు. సుమారు అరగంట మీటింగ్ తర్వాత అభిమన్యు అక్కడి నుండి బయలుదేరాడు. అతను తన కారులో కూర్చుని తన ఫోన్ తీశాడు. మొబైల్లో ఒక ఫోటో తీసి చూస్తూ, నేను వచ్చాను సృష్టి. నువ్వు చింతించకు. త్వరలోనే నిన్ను రుద్ర నుండి విముక్తురాలిని చేస్తాను అన్నాడు. తర్వాత కథ తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.